హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగాలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి మంచి designer sarees, Chanderi fancy, linen fancy ఇవన్నీ వచ్చినాయి. ఇవి డోలా చందేరి కొత్తగా క్వాలిటీ వచ్చిందండి లేటెస్ట్ గా. వీటిలో అన్ని Warli designs, fancy designs, ikat designs, Pochampally designs, all type of designs వస్తాయండి.
ఓకే,
చూపెట్టే మాత్రం మంచి క్వాలిటీ అండి. చందేరి డోలా లేటెస్ట్ గా క్వాలిటీ వచ్చిందండి. ఈ సమ్మర్ లో ఈ ఐటమ్ అనేది చాలా చాలా వర్త్ వాయిల్ అండి. వేసుకోవడం మనకి అసలు గుచ్చుకోవడం, బాడీకి హార్మ్ఫుల్ అస్సలు ఉండదండి. శారీ మొత్తం నిండుగా వచ్చి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, హ్యాండ్స్ కి బోర్డర్.
వీటిలో మన కలర్స్ డిజైన్స్ అన్ని వస్తాయండి. సో ఫస్ట్ ఈ డిజైన్ కలర్ చూపిస్తాను.
ఇవన్నీ వీటిల్లో కలర్స్ వచ్చేస్తాయండి, ప్రింట్ డిజైన్స్ అలా వచ్చాయి అనమాట. ఎంత పడుతుంది అసలు ప్రైస్ ఇది?
ఇవన్నీ యాక్చువల్లీ 450, 490 ఆ రేంజ్. క్వాలిటీ అనేది మంచి ప్రీమియం క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తున్నాం మేడం.
1000కి 4 శారీస్.
1000కి 4. ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే,
సింగిల్ అయితే 275 పడిద్దండి. ఇదేమో ఇక్కడ డిజైన్ అండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిద్దామండి. ఆ డిజైన్
ఓకే,
అండి, 4 డిజైన్స్ చూపిద్దాం. ఇప్పుడు మీరు చక్కగా 4 డిజైన్ 4 ఒకసారి ఒకటి తీసుకోవచ్చు అనమాట ఈజీగా. కొత్త ఇప్పుడు రన్నింగ్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇన్స్టాగ్రామ్ లో, సూపర్ మూమెంట్ అండి డిజైన్.
సూపర్ ఉందండి అసలు. ఇది కూడా 1000కి 4 లోనే అనమాట డిజైన్స్. ఏదైనా తీసుకోవచ్చండి, చక్కగా 3-4 రకాలు చూపించారు కాబట్టి 1000కి 4 శారీస్.
ఇది ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే,
ఇవన్నీ మంచి ఆఫర్స్ అండి. యాక్చువల్ గా మీకు సింగిల్ మాత్రం 350, 400 తక్కువ ఉండవు. అలాంటి ఇప్పుడు నాలుగు చీరలు 1000 రూపాయలు చేసి ఇస్తున్నాం. ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి. Designer fabric madam. Silk లో కొత్త మోడల్ వచ్చిందండి. ఇప్పుడు లేటెస్ట్ గా కొత్త ఐటమ్ వచ్చింది అనమాట. న్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
ఇవన్నీ
చక్కగా ఇది పళ్ళు, టాజిల్స్ కూడా వచ్చిందండి.
బ్రాండెడ్ కంపెనీ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ పార్టీ వేర్స్ కంటే సూపర్ గా ఉంటాయండి ఈ శారీస్. చూడండి, చీర చాలా పెద్దగా వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఈ శిల్పకళ బ్రాండ్ అండి. ఇలా వస్తుందండి శారీ.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ యాక్చువల్ గా అవన్నీ 650, 7 ఉంది. ఫ్రెష్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇవన్నీ హోల్సేల్ గా ఓన్లీ సింగిల్ రేట్ ఇస్తాం మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 485 మేడం.
485.
బ్రాండెడ్ క్వాలిటీని, చీర క్వాలిటీ కానీ గ్రేడేషన్ కానీ సూపర్ గా ఉంటుందండి. అసలు మీకు కొత్త కొత్త కలర్స్ వచ్చినాయండి. కలర్స్ కూడా లేటెస్ట్ గా అన్ని మీకు న్యూ ట్రెండ్స్ ఐటమ్ అన్నమాట.
ఏదైనా 485 రూపీస్ పడుతుందండి. కొరియర్ కూడా చేస్తారు. సో చూసుకోవచ్చు, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
ఇవి పార్టీ వేర్ ఐటమ్స్ అండి. మిక్స్ బేల్ ఐటమ్ అండి మేడం. ఎంత ప్యూర్ జార్జెట్.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
మంచి గ్రీన్ కలర్ కి పింక్ అన్నమాట, లేస్ బోర్డర్.
ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే, మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అండి అసలు.
ఇవన్నీ మ్యారేజ్ సీజన్ కి సూపర్ క్లాస్ ఐటమ్ అండి. 2000 ఎబో అమ్మిన ఐటమ్స్ అండి. మనకి మంచి క్లాస్ రేంజ్ ఆఫర్స్ లో వచ్చినాయి మేడం. ఈ అన్ని మిక్స్ గా వస్తాయి. ఏ డిజైనర్ బ్లౌజ్.
ఇది ఒక బ్లౌజ్.
బ్లౌజ్ అది కాదండి.
కట్ చేయండి అది, ఇది separate blouse.
Designer blouse madam.
Okay.
ఇవన్నీ మనం 2000 నుంచి 2500 అమ్మిన ఐటమ్స్ ఆఫర్లు వచ్చినాయి మేడం. ఆఫర్లో లిమిటెడ్ స్టాక్ వచ్చింది, ఎక్కువ రాలేదు. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1150కి ఇస్తాం మేడం.
1150.
ఓన్లీ 1150. వీటిలో నాలుగు కలర్స్ వచ్చినాయి madam. Second colour, third colour, fourth colour. ఇప్పుడు మనం దీంట్లోని ఇంకో డిజైన్ చూపిస్తాం. సేమ్ జార్జెట్ లోనే.
Same price range.
Same price. చూడండి, ప్యూర్ జార్జెట్ వచ్చి ఒకసారి పళ్ళు కూడా చూద్దాం మేడం. ఎందుకంటే ఈ ఐటమ్ అనేది సూపర్ గా ఉంటుంది మేడం అసలు ఫంక్షన్ వేర్ కి. చూడండి పళ్ళు ఎంత గ్రాండ్ గా ఉందో. ఇవన్నీ 2000 అబోవ్ రేంజ్ ఐటమ్స్ అన్ని మనం 1150కి ఇస్తాం మేడం.
1150.
వీటికి ఏంటంటే స్పెషాలిటీ డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు. కలర్స్ కూడా బాగుంటాయండి. సెకండ్ కలర్, థర్డ్ కలర్, మా కలర్స్, ఫోర్త్ కలర్.
ఓకే.
కాంట్రాస్ట్ వచ్చాడు. Fifth colour.
ఇదైతే కలంకారీ బ్లౌజ్ లాగా వచ్చింది.
Yes madam.
Super అండి.
సెవెన్ కలర్, ఇది ఎలిఫెంట్.
బ్లౌజ్ కూడా పెన్ కలంకారీ బ్లౌజ్ అండి. అసలు సూపర్. ఇది చూడండి, ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే కౌ ప్యాటర్న్ పెన్ కలంకారీ బ్లౌజెస్ అన్నమాట. ఏదైనా 1150 రూపీస్ అండి. ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఈ శారీస్.
ఇవి మన దగ్గర ఎక్కువ స్టాక్ కూడా లేవండి. ఎందుకంటే దీనికోసం మీరు త్వరగా రావాల్సిందే, లేకపోతే ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వడం బెస్ట్ అండి. ఎందుకంటే స్టాక్ ఉండట్లా అది.
ఇదైతే రెడ్ కి పెన్ కలంకారీ.
ఏమైనా తీసుకోండి మేడం, ఓన్లీ 1150 మేడం.
ఓకే.
మంచి క్వాలిటీ ఉప్పాడ పట్టు మేడం, సూపర్ క్వాలిటీ ఉప్పాడ పట్టు మంచి ఆఫర్స్ లో వచ్చేస్తాయి మేడం ఇవి కూడా.
ఉప్పాడ పట్టు. పళ్ళు ఇది శారీ రెడ్ కలర్ కి గ్రీన్ అండి. ఉప్పాడ పట్టు శారీస్ ఫుల్ ఫేమస్ అండి అసలు నిర్మలా సిల్క్స్ లో.
ఇవన్నీ 800, 900 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. మంచి ఛాన్స్ రేట్కి ఇస్తాం మేడం. ఈ ఫైనల్ క్లియరెన్స్ సేల్ అండి, ఫైనల్ ఆఫర్స్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తాం మేడం.
499.
Only 499.
Okay.
Colours designs చాలా వచ్చినాయండి. చూడండి, ఇది ఎంత టాప్ గా ఉంది అసలు శారీ అనేది, మిస్ చేయమాకండి.
మంచి హల్దీ కలర్ కి రాణి పింక్ అండి. ఏదైనా 499 రూపాయలు పడుతుంది. ఉప్పాడ పట్టు అండి.
10 శారీస్, 20 శారీస్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం.
ఓకే. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు బల్క్ వైస్ తీసుకున్నా కూడా చక్కగా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఏదైతే బార్డర్ లెస్ వచ్చింది, స్మాల్ బార్డర్ అండి ఇది. లైట్ షేడ్, కలర్ కూడా బాగుంది, లావెండర్.
కొత్త కలర్ అండి, సూపర్ కలర్.
ఏదైనా 499. చిన్న చిన్న బార్డర్స్ అండి, చక్కగా పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా కట్టుకెళ్తే సూపర్ ఉంటాయండి. ఏదైనా 499 రూపాయలు పడుతుందండి.
చాలా మెత్తగా కూడా ఉంటాయి మేడం. అసలు ఉప్పాడ పట్టు అనేది మెయిన్ అంటే విషయం, మెత్తగా ఉంటాయి, రిచ్ పళ్ళు వస్తాయి. కొనకు.
షాప్లో విజిట్ చేస్తే 100 డిజైన్ చూపిస్తాను, గ్యారంటీగా చెప్తున్నాను. బల్క్ ఎవరైనా బల్క్ వైజ్గా వస్తే వాళ్ళకి ఒక్క చీర కోసం 100 చూపెట్టామండి. బల్క్ క్వాంటిటీ వాళ్ళకి కావాలంటే గ్యారంటీగా 100 ఇస్తానండి.
ఏదైనా 499 రూపీస్ పడుతుందండి. చక్కగా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే చక్కగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు అండి.
కలర్స్ చాలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కలర్స్.
మంచి క్రీమిష్ కలర్ ఇది, బ్లూ కలర్ బార్డర్.
ఇది violet colour, super colour,
Super అండి. ఇదైతే లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేయొచ్చు లెహంగాస్ కి అలా.
డార్క్ కలర్స్.
ఓకే, మంచి మంచి షేడ్స్ అండి. ఏదైనా 499.
షాప్లో వచ్చేసి చాలా ఇస్తానండి.
ఓకే,
ప్రజెంట్ మాత్రం ఏమైనా తీసుకోండి, ఓన్లీ 499 మేడం. కంచి పట్టు శారీస్ అండి,
కంచి పట్టు.
చాలా క్లాస్ ఐటమ్ అండి, ఒరిజినల్ అండి ఇవి. యాక్చువల్ రేంజ్ వచ్చి ఇన్ని 7,000 8,000 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
ప్యూర్ పట్టు అండి. ఇవన్నీ మనం వన్ డే సేల్లో ఇస్తాం మేడం. ఇప్పుడు ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 2450 madam.
Okay,
Pure original quality అండి. దీనిలో అసలు మిక్సింగ్ దారం అనేది ఉండదండి.
2450.
Yes madam. వీటిలో కలర్ డిజైన్స్ మన దగ్గర చాలా సేమ్ చూడండి. అన్ని కంచి బార్డర్స్ అంటే చాలా క్లాస్ గా ఉంటాయి. షైనింగ్ చూడండి.
సూపర్ అండి అసలు.
ఇవన్నీ 7,000 పై రేంజ్ అండి ఇది కూడా. బట్ ఏంటంటే ఇది చాలా ఆఫర్లో మంచి ఛాన్స్ ఎట్లా ఇచ్చారు మేడం. ఎవరైనా అమ్మవారి కాలం పెట్టాలంటే ఇది చాలా బెస్ట్ అండి. ఎందుకంటే నలుపు లేరు, రెడ్ ఉంది, రెడ్ లో గ్రీన్ బార్డర్ ఉంది, బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. చాలా చక్కగా ఉంటుందండి.
ఏదైనా 2450 రూపీస్. అసలు లెహంగా పర్పస్ కి అయినా కూడా స్టిచ్ చేయించుకుంటే సూపర్ ఉంటదండి. బిగ్ బోర్డర్స్ అన్నమాట. కలర్స్ కూడా మంచి బ్రైట్ షేడ్స్ అండి అన్ని కూడా.
బాక్స్ చూడండి, second colour red colour, third వచ్చి రాయల్ బ్లూ కలర్. కొద్దిగా ఓపెన్ కూడా చూస్తున్నాను, ఎందుకంటే కొందరికి అర్థం అవట్లే అసలు బార్డర్ ఏంటో అనేది అస్సలు అర్థం అవట్లా, అందుకోసం ఓపెన్ చేస్తున్నాం. ఫోర్త్ కలర్ అండి,
ఓకే,
ఫిఫ్త్ కలర్ అండి. చాలా హైలైట్. ఇదేమో చాలా లైట్ వెయిట్ అండి. ఇది
వావ్,
చాలా లైట్ వెయిట్ అండి. సెవెంత్ కలర్ అండి, ఆరెంజ్ the.
Orange కి గ్రీన్ సూపర్ అండి.
ఎయిత్ షేడ్ అండి ఇది.
ఓకే,
బిస్కెట్ కలర్ షేడ్ చాలా బాగుంది. Ninth shade.
10th shade.
ఏదైనా 2450 రూపాయలు.
చూడండి, అసలు ఇది మాత్రం మామూలుగా ఉండదండి. లైట్ గా ఓపెన్ చేస్తే ఇంకా సూపర్ గా ఉంటుంది మేడం.
సూపర్ అండి. 2450 rupees.
2450. ఇవి లాస్ట్ ఆఫర్స్ అండి ఇవి కూడా. Next shade.
Super shade అండి.
అసలు ఒక్కటి కూడా మీరు మిస్ చేయలేరండి, ఎంత గ్యారంటీగా చెప్తామండి. పెడితే ఇంకా ఇంకా క్లీన్ గా అర్థం అవ్వాలి, ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. Next shade.
So రాణి పింక్ కి కాపర్, చాలా డిఫరెంట్ షేడ్ అండి.
బాక్స్ కూడా కాదు.
ఇదేమో రాయల్ బ్లూ వచ్చేసిందండి. ఏదైనా 2450 రూపాయలు, 2450.
ఇప్పుడు మొన్నటి వరకు ఇది 2650 ఉంది, ఇప్పుడు ఇది కూడా సింగిల్ ఆఫర్లు వచ్చింది అనమాట. సో ఇది కూడా అదే రేంజ్కి ఇస్తుంది. ఇంగ్లీష్ కలర్ అండి. చాలా కలర్స్ వస్తాయండి, సో మిస్ చేయమాకండి. ఇలాంటి ఆఫర్ రోజు మనం ఇవ్వలేమండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఇవన్నీ. Second colour.
2450 rupees అండి. మంచి మంచి షేడ్స్, డిజైన్స్ అసలు మళ్ళీ రావండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. లెహంగాస్ కి, daughter and mom and daughter combos కి కూడా యూజ్ చేయొచ్చండి. లంగా ఓనిస్ చేపియొచ్చు.
ఇదంటే పట్లంగాల కంటే యమ్మ సూపర్ అండి అసలు.
కలర్ చాలా బాగుంది అసలు. రాణి పింక్ కి గోల్డ్.
చాలా హైలైట్ ఉంది. ఇంగ్లీష్ కలర్ బాగున్నాయి అసలు. చాలా క్లాస్ లుకింగ్ అండి. ఇంకా సూపర్ అండి, ఇది చాలా హైలైట్ అవుద్ది.
ఏదైనా 2450 రూపీస్.
ఇదిగోండి, ఇది మాత్రం 6700 అమ్మిన శారీ అండి. సేమ్ రేంజ్ చేస్తాం ఇప్పుడు.
చాలా ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇంకో dark colour, maximum dark colours అన్ని వచ్చినాయి చూడండి. రాయల్ రాణి, రాయల్ బ్లూ. ఇప్పుడు అనేది సూపర్, ఇంకో స్పెషల్ షేడ్
ఎల్లో కలర్ కి బ్లూ సూపర్ అండి.
అండి. కేవలం అంటే కేవలం 2000. క్లాస్ డిజైనర్. వీటిలో ఏంటంటే బ్లాక్ కలర్ మీద సిల్వర్ క్రిస్టల్స్ యాడ్ అయినాయి మేడం. శారీ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంటుంది మేడం. చాలా లైట్ వెయిట్ గా ఉంది.
అన్ని 450, 500 ఆరెంజ్ క్వాలిటీస్ మేడం. మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఇవి కూడా ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 3 ఇస్తాం మేడం.
1000కి 3.
అన్ని English colours, total new colours అండి. మార్కెట్ లో మీరు ఎక్కడ చూడలేదండి అలాంటి కలర్స్. టోటల్ గా బ్రాండెడ్ లఖానీ బ్రాండ్ అండి.
మంచి
ముక్కల చీరలు అండి ఇవి.
ఓకే, రెండు ముక్కలు చీరలు.
రెండు ముక్కల చీరలు మన ఇచ్చే స్పెషల్ శారీస్ అండి. వీటిలో 450, 500 అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి. ఈ ముక్క ఎక్కడైనా రావచ్చండి, ఓపెన్ మాత్రం మేము చేయవండి.
కట్టు ఎక్కడైనా రావచ్చు.
ఇప్పుడు పళ్ళు, ఈ శారీ.
వాళ్ళు
ఇప్పుడు ఈ కట్ మాత్రం నాకు ఎక్కడ ముందు కనిపించట్లా, కానీ వచ్చింది ఏదో లాస్ట్ లో ఎక్కడ రావచ్చు.
బ్లౌజ్ రాదు కదండి.
బ్లౌజ్ రాదండి ఎప్పుడు, ముక్కలు చీరలు ఎప్పుడు రావండి.
అసలు ఈ శారీకి వచ్చిందండి, అక్కడ వచ్చింది కట్టు.
ఈ శారీకి ఇదిగోండి మేడం, కనపడట్లేదు మేడం, నీట్గా వేసాడు.
అసలు కనబడట్లా మనం బాగా. అవును,
ఇవన్నీ మనం 350, 450 ఆరెంజ్ క్వాలిటీ, ఫ్రెష్ క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు మన దగ్గర రెండు ముక్కలు ఉన్నాయని రేంజ్ కూడా మనం తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1100కి 6 ఇస్తాం మేడం.
1100కి 6.
ఎస్ మేడం, మంచి క్వాలిటీ మేడం, బ్రాండెడ్ క్వాలిటీ. దీనిలో malai cotton, batik cotton, Bengali cotton అన్ని డిజైన్స్ వస్తాయండి. ఇంకేంటంటే వాళ్ళు ఎవరైనా బల్క్ క్వాంటిటీ ఇంకా తీసుకుంటే ఇంకా రేట్ తగ్గిస్తామండి. ఒకవేళ నాకు 40 చీరలు కావాలి, 50 చీరలు కావాలి షాప్ పెట్టుకోవడానికి, వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ ఉన్నాయండి. ఇదిగోండి ప్యూర్ మలై కాటన్, ఇది బాటిక్ కాటన్ వచ్చింది. సో డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. బ్రష్ ప్రింట్ అండి, అన్ని బ్రాండెడ్ కంపెనీ ఐటమ్స్ అండి. మలై కాటన్ డిజైన్స్ అనేవి చాలా వస్తాయి అన్నమాట.
6 తీసుకోవాల్సిన 3 అయినా ఇస్తారు.
3 అయినా ఇస్తామండి, నో ప్రాబ్లం. 550కి 3 ఇస్తాం మలై కాటన్.
ఓకే,
వీటిలో అన్ని క్వాలిటీ మాత్రం బ్రాండెడ్ ఇస్తున్నాం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ అయితే ఈ ఆఫర్ రాదండి. 1100కి 6 చీరలు. బ్లౌజ్ వస్తుందా? రాదండి, రాదు.
బ్లౌజ్ రాదు మేడం, ఎప్పుడైనా వీటికి బ్లౌజ్ రావండి.
అసలు మొక్కల చీరలకి రావన్నమాట.
డిజైన్స్ చాలా ఉన్నాయి.
1100కి 6 చీరలు అండి. సో నచ్చిన వెంటనే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు, లేకపోతే షాప్ కి కూడా విజిట్ చేయండి. సమ్మర్ కి కూడా పర్ఫెక్ట్ అండి.
డిజైన్స్ ఇవన్నీ వచ్చినాయండి. ఇంకా చాలా డిజైన్స్ ఉంది. షాప్ లో చేస్తే మీకు 100-200 డిజైన్స్ ఇస్తానండి.
ఏవైనా 6 శారీస్ 1100.
మంచి class quality madam. 1 gram gold పట్టు, మంచి క్వాలిటీ మేడం. అన్నట్టు చాలా super official quality madam.
Okay, పళ్ళు ఇది, ఇంకా ఇదంతా శారీ.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. మంచి కాట్లీ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. మంచి హ్యాండ్ వర్క్ అండి, ఒరిజినల్ క్వాలిటీ. ఇవన్నీ మనం 1600, 1700 అమ్మిన క్వాలిటీస్ అండి. ఫైనల్ క్లియరెన్స్ సేల్ ఇస్తామండి. ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇప్పుడు మనం ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 995కి ఇస్తాం మేడం.
995.
ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ అన్ని చూపిస్తాను. ఫోర్ కలర్స్ అండి. Only 995.
Okay.